శ్రీ మాతృభ్యో నమః, శ్రీ పితృభ్యో నమః, శ్రీ గురుభ్యో నమః. Hi hi, welcome to Aham Sakshi.
ఇక్కడ స్మాల్ రిమైండర్ అండి, నేను చెప్పబోయే ఫలితాల్లో ఏమైనా తప్పు అయితే అది నా అవగాహన లోపం అవుతుంది తప్ప శాస్త్రం తప్పు మాత్రం కాదండి. దయచేసి ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి. హలో ఎవ్రీవన్, ధనుస్సు రాశి వారు ఈ నెల మీరు చాలా సీక్రెట్ పనులు, మీ మనసుకు నచ్చిన పనులు చేసే అవకాశం ఉంది. బట్ అవి ఎవ్వరికీ తెలియకుండా సీక్రెట్ గా చేస్తారనమాట. కొన్ని ఖర్చులు చేయబోతున్నారు. అవి మీ సంతానం కోసం, లేదా మీ లవర్ కోసం, లేదా మీ కెరియర్ కోసం అయ్యుండొచ్చు. ఈ మంత్ August 20 వరకు మీకు ఏదో ఒక శుభం జరిగే అవకాశం ఉంది. కొన్ని ఒడిదుడుకులతో మాత్రమే. అది మ్యారేజ్ అవ్వుండొచ్చు, బిజినెస్ అయ్యుండొచ్చు, ధనలాభం ఏదైనా అయ్యుండొచ్చు. ఇంకా ఆ ఒడిదుడుకులు ఏంటంటే మీ మదర్కి సంబంధించి చిన్న చిన్న హెల్త్ ఇష్యూస్, కొన్ని ఖర్చులు కనబడుతున్నవి. అలాగే మీ ఫ్రెండ్స్ చెప్పిన మాటల ప్రభావం మీపై ఎక్కువ ఉండే అవకాశం ఉంది. ధనుర్రాశి వారికి అర్ధాష్టమ శని జరుగుతుంది. వచ్చే 2 సంవత్సరాలు కూడా ఉంటుంది ఇది. సో ఈ అర్ధాష్టమ శనిలో శని వక్రం వలన వచ్చే 3-4 నెలలు ఇంటికి, మీ మదర్ కి సంబంధించి, అలాగే మీ వెహికల్స్, ఆస్తులకు సంబంధించి కొన్ని పనులు పదే పదే రిపీటెడ్ గా చేయాల్సి వస్తుంది. కొంత ఆలస్యం, అధిక శ్రమ, కొన్ని ఇబ్బందికర పరిస్థితులు కనబడుతున్నవి. ఈ నెల మీరు ఇంటిని, కెరియర్ ని బ్యాలెన్స్ చేయడంలో కొంచెం ఇబ్బంది పడతారు. కొన్ని అనవసరపు ఖర్చులు చేస్తారు ఈ ప్రాసెస్ లో అన్నమాట. ఎక్కువ వర్రీ అవ్వద్దు. అసలు ధనుస్సు రాశి వారికి జీవితంలో చాలా ఊహించని సంఘటనలు ఎప్పుడూ జరుగుతూ ఉంటాయి. ఎమోషనల్ గా ఎక్కువ లోపల మదన పడుతూ ఉంటారు. ఇది మీరు పైకి చూపించరు. ఇది మీ మనసుకు మాత్రమే తెలుసు. ఇది మీ సహజ స్వభావం. అలాంటి మీ మనసుపై ఈ నెల 4 గ్రహాల ప్రభావం ఉండబోతుంది. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఏదైనా ఒక పని చెయ్యాలంటే ఇష్టంతో వెంటనే అయిపోవాలని మీరు ప్రయత్నిస్తుంటే సపోర్ట్ చేయడానికి 2 గ్రహాలు, ఆపడానికి 2 గ్రహాలు చూస్తున్నారు ఈ 2 నెలలు. ఈ ప్రాసెస్ లో కొన్ని ఖర్చులు, రెస్ట్లెస్ మైండ్, అధిక శ్రమ, ఎవరైనా గైడెన్స్ ఇవ్వడం, కొన్ని గొడవలు, అయినా పట్టు వదలని ప్రయత్నం, ఇలా మిక్స్డ్ గా చేయబోతున్నారు అనమాట. ఆరాట పోరాటాలు ఉండబోతున్నాయి. అలాంటి ఒక గ్రహ స్థితి గోచారంలో August September activate అయ్యింది మీకు. సో మీరేం టెన్షన్ ఏం అవ్వక్కర్లేదు. మీ మైండ్ ని ప్రశాంతంగా ఉంచుకుంటే చాలు, మీరు ఈ మంత్ బాగా పర్ఫామ్ చేయగలరు. August 15 వరకు మీ ఫాదర్ తో కొన్ని మనస్పర్ధలు లేదా చిన్న చిన్న ఇష్యూస్ వచ్చే అవకాశం ఉంది. కొన్ని మాట పట్టింపులు ఉన్నా సరే ఎక్కువ మనసుకు తీసుకోవద్దు. August 15 తర్వాత నుండి September 16 వరకు మీ ఫాదర్ వారసత్వపు ఆస్తుల విషయంలో చిన్న చిన్న ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. Take care of your father health. ఆ ఒక్క నెల కొంచెం జాగ్రత్త ఉంటే సరిపోతుంది. ఈ నెలలో ఏమైనా సెకండ్ హ్యాండ్ వెహికల్స్, ఫర్నిచర్ కొనేటప్పుడు జాగ్రత్త. కొంత లాస్ కనబడుతుంది. మీ ప్రయత్నాలలో చాలా తెగింపు చూపిస్తారు. మీరు ఎలా అయినా సాధించాలన్న పట్టుదలతో ఉంటారు. మీ ధైర్యమే మీకు శ్రీరామ రక్ష. మీ నమ్మకాలు, మీ నమ్మిన విలువలకు ఏదైనా ఇబ్బంది కలిగించే పరీక్షలు ఆగస్టు 15 నుండి సెప్టెంబర్ 15 వరకు ఎదురైతే కంగారు పడద్దు. కొన్ని పరీక్షలు మనిషికి తప్పవని గుర్తుపెట్టుకోండి. మంచివారికి కష్టాలు వచ్చినంత మాత్రాన దేవుడు ధర్మం లేనట్లు కాదు. అన్యాయంగా ఆస్తిని తన దగ్గరే ఉంచుకుని ఈర్ష్య అసూయలతో ఉన్న దుర్యోధనుడు లాంటి మనుషులు మన బంధువుల్లోనే అడుగడుగునా ఉంటారు. అంత మాత్రాన ధర్మంగా ఉన్నవారు కష్టాలు పడుతున్న వారితో కృష్ణుడు లేనట్లు కాదు. ఇది కలికాలం, దేవుడు డైరెక్ట్ గా వచ్చి కనిపించరు కలియుగ నియమాల ప్రకారం. కానీ ఏదో విధంగా నీకు నేనున్నాను, ధర్మాన్ని వదలొద్దు అని చెప్తానే ఉంటారు. కాబట్టి మీలో ఎవరైనా ధర్మపరులు ఉన్నారో వారు బాధలను అనుభవిస్తుంటే మీ నిరాశను, బాధను వదిలి ధైర్యంగా ఉండడానికి ప్రయత్నించండి. ఏదో ఒక రోజు మీరు తప్పక అందరికీ సమాధానం చెప్పే రోజు వస్తుంది. అలాగే మీలో ఎవరైనా తెలుసో తెలియకో తప్పులు చేస్తుంటే సరిదిద్దుకోవడానికి ప్రయత్నిస్తే చాలా మంచిది. ఎందుకంటే ఒకరు ఉసురు పోసుకోవడమే తప్పు, అది కూడా బలహీనులు ఉసురు పోసుకుంటే అవి జాతకంలో పరిహారం లేని దోషాలుగా మారతాయి. అప్పుడు అనుభవించడం ఒక్కటే మార్గం అవుతుంది. కాబట్టి తెలివైన వారు ఎప్పుడూ కూడా దేవుడు కర్మ అంటే భయంతో ఉండి ముందే జ్యోతిష్య శాస్త్రం ద్వారా జీవితం ఎలా ఉంటుందో తెలుసుకుని జాగ్రత్త పడతారు.
అంటే ఇంకొక విషయం ఏంటంటే, నేను ఏ పంచాంగం కూడా ఫాలో అవ్వనండి. జస్ట్ చార్ట్ వేసి నా ఓన్ గా స్క్రిప్ట్ రాయడం స్టార్ట్ చేస్తాను. ఈశ్వరుడు నాకు ఈ నిమిషం బుద్ధి పుట్టించినంతలో ఫలితాలు చెప్పేస్తాను. ఇంత డీప్ గా ఆలోచించి రాయడానికి నాకు కనీసం ఎంతొద్దన్నా 2 గంటల సమయం పైనే పడుతుంది. ఇంత కష్టపడి ప్రెడిక్ట్ చేసి వీడియో రిలీజ్ చేశాక అది ఎక్కువ మందికి రీచ్ అవ్వకపోతే నాకు ఒక్కొక్కసారి ఇంట్రెస్ట్ తగ్గుతుంది. మీరిచ్చే కామెంట్స్, లైక్స్ మాత్రమే యూట్యూబ్ అల్గారిథంకి అర్థమవుతుంది. ఈ వీడియోని వేరే వారికి సజెస్ట్ చేస్తుంది. సో మీకు నిజంగా ఈ వీడియో యూజ్ఫుల్ అని నమ్మితే ఇది వేరే వాళ్ళకి వెళ్ళేలా మీరు హైప్, లైక్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఎందుకంటే ఇంట్రెస్ట్ తగ్గిపోతే సరైన గైడెన్స్ మనసును తాకేలా ఇవ్వలేము ఒక్కొక్కసారి. So my dear sweet audience, please encourage our channel. And ధనుర్రాశి వారి ఆరోగ్యం జూలై నెలతో పోలిస్తే ఇప్పుడు చాలా బాగుంటుంది. అలాగే మీకు ఫ్రెండ్స్ తో గొడవలు అయితే ఈ మంత్ ఆగస్ట్ 20 వరకు ఫ్రెండ్స్ తో గొడవలు ఇంకా కంటిన్యూ అయినా కూడా వారి వల్ల ఏదో ఒక బెనిఫిట్ పొందుతారు, లేదా గొడవలైనా తగ్గుతాయి. ఇచ్చిన డబ్బులు వెనక్కి వచ్చే అవకాశం ఉంది. ఆర్థిక పరంగా ఈ నెల ఆగస్ట్ 20 తర్వాత బాగుండే అవకాశం ఉంది. ఖర్చులు మాత్రం బాగానే ఉన్నవి. సో బడ్జెటింగ్ మంచిగా చెయ్యండి ఈ నెల.
Now ధనురాశి స్టూడెంట్స్, గత 2-3 నెలలుగా మీకు స్టడీస్ విషయంలో ఎక్కువ బాధ్యతగా ఉంటూ గోల్ పెట్టుకుని కష్టపడుతూ ఉంటే వచ్చే 2-3 నెలలు ఇంకొంచెం ఎక్కువ కష్టపడమని ఉంది. ఈ నెల మీ లవ్ అఫైర్స్ మీ ఫోకస్ ని డిస్టర్బ్ చేసే అవకాశం ఉంది. కాబట్టి ఎక్కువ డీవియేట్ అవ్వకుండా ఉండడానికి ట్రై చేయండి. లేదంటే ఈ మంత్ నిజంగా చాలా డిస్కంఫర్ట్ ఫలితాలు చూడాల్సి వస్తుంది. అలాగే కాంపిటేటివ్ ఎగ్జామ్ రిజల్ట్స్ కోసం వెయిట్ చేసే వారికి ఈ నెల ఆగస్ట్ 20 వరకు మంచి టైం ఉంది. అలాగే ప్రిపేర్ అయ్యేవారు ఈ 3-4 మంత్స్ ఎక్కువ ఫోకస్ పెట్టాలి, లేదంటే డీవియేట్ అయిపోతారు. Careful guys. Next ధనుస్సు రాశి లవర్స్, లాస్ట్ మంత్ ఉన్న నిరాశ, బాధ, పెయిన్ ఈ నెల కొంచెం తగ్గొచ్చు లవ్ లైఫ్ లో. కానీ రెస్పాన్సిబిలిటీ, మనీ రిలేటెడ్ విషయాలు, ఫ్యామిలీ విషయాల వల్ల ఈ నెల మీ మధ్య చాలా హీటెడ్ ఆర్గ్యుమెంట్స్ జరిగే అవకాశం ఉంది. మీ ఫ్యామిలీ, కెరియర్ ఈ రెండింటిని మీరు మేనేజ్ చేయడంలో తడబడితే చాలా స్ట్రెస్ ఫీల్ అవుతారు. అలాగే ఈ నెల ఏమైనా రొమాంటిక్ ట్రిప్స్ ప్లాన్ చేస్తే దానివల్ల మీరు ఫ్యూచర్లో బాధపడే ఛాన్స్ ఉంది. టెంపరరీ రిలాక్సేషన్ కోసం చేసే పనులు ఎప్పుడూ కూడా భవిష్యత్తులో మోయలేని బరువునిస్తాయి. ఇప్పుడు ధనుర్రాశి వారికి ఉన్న ఒక గ్రహ స్థితి కొందరి వ్యక్తిగత జీవితంలో నేను చూశాను. వారు చేసిన మిస్టేక్స్ వల్ల తర్వాత వారు పడుతున్న పెయిన్ ని తీర్చడానికి రెమెడీస్ కూడా సరిగ్గా వర్కౌట్ అవడం లేదండి. సో మీ feelings, love, thoughts, body, character అన్నీ చాలా విలువైనవని గుర్తుపెట్టుకోండి. అవి ఎవరితో అయినా పంచుకునే ముందు జీవితాంతం ఈ బంధం ధర్మంతో ముడివేసిందా లేదా అని ఆలోచించి ముందుకు వెళ్ళండి. It's all for your own good. Next ధనుసు రాశి హౌస్ వైఫ్స్, మీకు బాధ్యతలు ఎక్కువై ఉండొచ్చు. కొంచెం అర్ధాష్టమ శని వల్ల, ఆర్థిక పరంగా బంధువుల వల్ల మానసిక విచారం మీరు పెట్టుకోవద్దు. అందరి జీవితాలు ఒకే స్పీడ్ లో ఉండవని, ఒకేలా ఉండవని గుర్తుపెట్టుకోండి. ఈ నెల సంతానంకు సంబంధించిన ఖర్చుల వల్ల ఎక్కువ ఆలోచించాల్సి రావచ్చు. ఆగస్ట్ 20 వరకు చిన్న చిన్న గొడవలు ఫ్రెండ్స్ తో, లైఫ్ పార్ట్నర్ తో అయితే ఎక్కువ మనసుకు తీసుకోవద్దు. పరిస్థితులు మన చేతుల్లో ఎప్పుడూ ఉండవు. కానీ మనం ఆ పరిస్థితులకు భయపడకుండా, బాధపడకుండా సమర్థవంతంగా ఎంత వరకు ఎదిరించగలమో అది మాత్రం మన చేతుల్లోనే ఉంటుంది. కాబట్టి మీరు నిరాశపడొద్దు. చిన్న చిన్న ఇబ్బందులు వస్తే మీకు తప్పక మంచి రోజులు వస్తాయి. అలాగే మీ ఎక్స్ లవర్స్ మీ లైఫ్ లోకి వచ్చే ఛాన్స్ ఈ నెల ఉంది. మీకు ఎంత వరకు వాళ్ళని ఉంచాలో అంతవరకు ఉంచితే మీకు బాగుంటుంది. So take care. Now ధనుసు రాశి మ్యారీడ్ పీపుల్, ఈ నెల మీరు ఆగస్ట్ 20 వరకు మూడవ వ్యక్తి వల్ల మీ భార్యాభర్తల మధ్య గొడవలు రాకుండా చూసుకోవాలి. మీ ఫ్రెండ్స్ మాటల ప్రభావం వల్ల కూడా మీ వైవాహిక జీవితంలో ఈ నెల గొడవలు రాకుండా చూసుకోవాలి.
మీ అత్తగారు మీకు బాగా ఫుడ్ వండి పెట్టొచ్చు ఈ నెల. అండ్ మీ ఇల్లా సపోర్ట్ చేస్తారు ఏదో ఒక విధంగా. కానీ మీరు మోసం చేయకుండా వారిని ఉంటే మంచిది. లేదంటే ఏదో స్వార్థంగా అతి తెలివితో లెక్కలు వేసుకుంటూ ఉండే అవకాశం ఉంది. August 15 తర్వాత మీ మధ్య వస్తున్న మాట పట్టింపులు అయితే తగ్గుతాయి. కానీ ఎలా అయినా సరే ఏదో ఒక తప్పు చేస్తూ ధనం పొందే ఆలోచన అత్తమామలు భార్యాభర్తల మధ్య ఉండే అవకాశం ఉన్న ఒక గ్రహస్థితి ఉంది. అది మీరు చేస్తారా మిమ్మల్ని చేస్తారా మోసం అనేది మీకే బాగా తెలుస్తుంది ఏమి జరుగుతుందో మీ జీవితంలో ఇప్పుడు. సో ధర్మంగా ఉండడానికి ప్రయత్నించండి, అదొక్కటే మిమ్మల్ని ఎప్పుడైనా కాపాడేది. నెక్స్ట్ ధనుసు రాశి బిజినెస్ పీపుల్, ఈ నెల August 20 వరకు మీ పార్ట్నర్స్ మధ్య గొడవలు రాకుండా జాగ్రత్త పడండి. అలాగే పార్ట్నర్స్ మోసం చేసే అవకాశం లేదా స్వార్థంతో ఆలోచించే అవకాశం ఉంది. August అంతా ఉంది ఇలా. లేదా మీరైనా చీట్ చేయొచ్చు, వైస్ వర్సా రెండు వైపులా ఉంటుంది. అలాంటివి పక్కన పెడితే ఈ నెల ప్రాఫిట్స్ బాగానే వస్తాయి. అనవసరపు ఖర్చులు చేయకుండా మీరు బడ్జెటింగ్ చేస్తే సరిపోతుంది. నెక్స్ట్ ధనుసు రాశి జాబ్ హోల్డర్స్, ఈ నెల కాస్త ఇబ్బందికర పరిస్థితులు జాబ్ లైఫ్ లో ఉన్నవి. అయినప్పటికీ మీరు పట్టు వదలకుండా మీ బుద్ధి తెలివితేటలతో సమర్థవంతంగా ఎదుర్కొని నిలబడతారు. ట్రాన్స్ఫర్స్, ప్లేస్ చేంజ్ కనబడుతుంది. వచ్చే 2 నెలలు మీరు ఎటువంటి ఆవేశపడే నిర్ణయాలు తీసుకోవద్దు, జాగ్రత్తగా హ్యాండిల్ చేయండి. ఆ తర్వాత అంతా సెట్ అవుతుంది. ఇప్పుడు గోచారంలో మీకు మంచి దశ అంతర్దశ జరిగితే ఈ 2 నెలలు వచ్చే ఇబ్బందులు మిమ్మల్ని ఏమీ చేయలేవు. జాబ్ కోసం ట్రై చేసేవారు నిరాశ పడకుండా ఇంకా కష్టపడండి. రాబోయే నెలల్లో మీకు మంచి రిజల్ట్ వచ్చే అవకాశం తప్పక ఉంది. Keep trying. And ఈ నెల మీకు ఇచ్చే పాజిటివ్ అఫర్మేషన్ ఏంటంటే, నా మనసు ప్రశాంతంగా ఆశావాహ దృక్పథంతో ఉంది, నేను కోరుకున్న విజయాలు నాకు దక్కుతాయి. దీన్ని పదే పదే రాస్తూ ఉండండి. ఎందుకంటే అర్ధాష్టమ శని మీ మనసుని వచ్చే 2 సంవత్సరాలు కూడా కాస్త స్ట్రెస్ తో, రూల్స్ తో, రిస్ట్రిక్షన్ తో, బాధ్యతలతో నింపైపోతుంది. ఈ టైంలో మీ మనసు ఎంత ప్రశాంతంగా ఉంటుందో మీరు లైఫ్ లో అంత బాగా పర్ఫామ్ చేయగలరు. అండ్ మీకు గజకేసరి యోగం కూడా ఒక సంవత్సరం పాటు యాక్టివేట్ అయ్యింది. సో అర్ధాష్టమ శని ఉన్నప్పటికీ గజకేసరి యోగం వల్ల మీరు చాలా అంటే చాలా 80% మీరు రిలాక్స్ అయిపోతారు. ఖచ్చితంగా మీరు తట్టుకుని నిలబడతారు. That's all అండి. Thank you for watching. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు.